హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి బియ్యం పిండి చక్రాల వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత గుల్లగా వచ్చాయో. ఇప్పుడు ఈ వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలండి. ఈ బియ్యం పిండికి వచ్చేసి మనం ఇప్పుడు వాటర్ తీసుకుందాం. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి కొంచెం వామ్ వేసుకుందాం అండి. వామ్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందామండి. చూసారు కదండి, మనకి ఎసరు అనేది ఇలా కాగిన తర్వాత మనం పిండి అనేది వేసేసుకుందాం. పిండి మొత్తం ఇలా వేసేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పిండి అనేది కలుపుకుందామండి. ఇలాగా ఉండలు కట్టకుండా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలాగా గరిటతో మెదుపుకుంటూ మొత్తం ఉడికించుకోవాలండి. అప్పుడే పిండి అనేది మనకి సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఇలా మొత్తం ఉడికిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు అలా మగ్గించేసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పిండి మగ్గిపోయిందో లేదో ఒకసారి చూసుకుందామండి. చూసారు కదండి, మనకి పిండి అంతా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని పిండి పక్కన పెట్టేసుకుందామండి. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే పిండి అనేది వేడిగా ఉంటుంది కాబట్టి చల్లారే వరకు అలా పక్కన ఉంచేసుకుందాం. పిండి అనేది వేడి తగ్గిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందామండి. మనకి ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఈ వడియాలు అనేవి మనం జంతికలు వేసుకునే గొట్టాలు ఉంటాయి కదండి, అందులో వేసుకునైనా వడియాలు పెట్టుకోవచ్చు. నేను దాంతోనే పెడుతున్నాను. ఇలాగా వాటర్లో వేసి ఉంచుకొని మనం ఈ వడియాలు అనేవి పెట్టేసుకుందాం. ఈ వడియాలు అనేవి కవర్లో కూడా వేసుకోవచ్చండి. మనం ఏదైనా ఒక కవర్లో వేసేసుకొని చివరి కట్ చేసేసి రౌండ్గా వేసేసుకోవడమేనండి. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలా పిండి పెట్టేసుకొని చక్రాల్లా వేసేసుకోవడమేనండి. మనకి ఎండ బాగా ఉంటే వన్ డేలోనే ఎండిపోతాయండి, లేకపోతే టూ డేస్ అలా ఎండబెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇదే విధంగా వడియాలు మొత్తం కూడా నేను పెట్టేసుకున్నాను. ఈ వడియాలు హాఫ్ డే వరకు ఎండిన తర్వాత ఇలా తీసి వెనక తిప్పి ఎండలో పెట్టేసుకోవడమేనండి. ఇలా ఉంచేసుకుంటే మనకి క్లాత్కి అతుక్కుపోతుందండి. అప్పుడు మనం క్లాత్ వెనక సైడ్ వాటర్ చల్లి తీసుకోవాల్సి వస్తుంది. ఇలా అయితే ఈజీగా అయిపోతుందండి. రెండు సైడ్లు కూడా ఇలా ఎండబెట్టేసుకోవచ్చు. చూసారు కదండి, వడియాలు అనేవి పూర్తిగా ఎండిన తర్వాత ఇలా ఉంటాయండి. ఇప్పుడు ఈ వడియాల్ని వేయించుకుందామండి. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుని బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడియాలు వేసి వేయించుకుందామండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ బియ్యం పిండి చక్రాల వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుందండి.